Hi friends, welcome to my channel. ఇక లీలావతి కూతురు అయిన దామినికి 22 సంవత్సరాలు పూర్తయి ఇక తనకున్న గండం తొలగిపోవడంతో ఇక విషయం అంతా దామినికి చెప్పి ఇక దామినిని ఘన స్వాగతంతో ఇంటికి అయితే పిలిపిస్తారు. ఇక పిలిపించి ఇక దామినికి అందరినీ కూడా పరిచయం చేస్తూ ఉంటారు లీలావతి, ఆనంద. ఇక తన 23వ పుట్టినరోజుని ఎంతో ఘనంగా చేయాలని ఏర్పాట్లు అన్నీ కూడా చేస్తారు. ఇక అలా ఏర్పాట్లు చేసి దామినిని ఇంట్లోకి తీసుకుని వస్తారు. ఇక వాళ్ళ వదినలు, వాళ్ళ అన్నయ్యలు అందరూ కూడా వాళ్ళ చెల్లెలు వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక అలా ఇంట్లోకి వచ్చిన దామిని కేక్ కట్ చేయమ్మా అని కేక్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తారు. ఇక దామిని అప్పటి వరకు చాలా సంతోషంగా ఉండి వాళ్ళ అన్నయ్య వదినలతో చాలా సంతోషంగా మాట్లాడి ఇక కేక్ కట్ చేయబోతూ ఒక్కసారిగా కోపంగా తన మొహం ఉగ్రరూపం దాల్చి ఇక కేక్ని ఇష్టం వచ్చినట్టు అటు ఇటు అటు ఇటు అయితే కట్ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన అందరూ కూడా ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది అని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అప్పుడే ఏంటమ్మా దామిని ఏం చేస్తున్నావు అని ఆనంద, లీలావతి ఇద్దరూ కూడా అడుగుతూ ఉంటే, లేకపోతే ఏం చేయమంటారు, 22 సంవత్సరాల నుంచి నా జీవితాన్ని ఎడారిపాలు చేసినందుకు ఈ పుట్టినరోజుని సంతోషంగా జరుపుకోమంటారా? ఎందుకు నా జీవితాన్ని ఇలా చేశారు ఇప్పటి వరకు అని అయితే దామిని అయితే కోపంగా పెట్టి ముఖం అడుగుతూ ఉంటుంది. ఇక దామిని ఇలా ప్రవర్తించినందుకు అనన్య అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న కాంచన కూడా సంతోషపడుతూ ఉంటుంది. అంటే అనన్య లేనిపోని మాటలు చెప్పి దామిని మనసుని చెడగొట్టిందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.